ఎక్కడికి వెళితే సమాధానం దొరుకుతుంది, ఎక్కడికి వెళితే నా జీవితంలో సంతోషం వస్తుంది, ఎక్కడికి వెళితే నా జీవితంలో నెమ్మది కలుగుతుందని చెప్పి పలు చోట్ల మానవుడు తిరుగుతూ ఉన్నాడు. ఈ ప్రకారమే అనేక జనులు గంగా యమున తీర్థయాత్రలకు వెళ్తూ ఉన్నారు. అట్లయినా సరే మన జీవితంలో ఉన్న దరిద్రం, మన జీవితంలో వెంటాడుతున్న వేదనకరమైన ఈ పరిస్థితులు మారుతాయి కదా అని చెప్పి మానవుని యొక్క హృదయంలో అంగలార్పుతూ పలు చోట్ల తిరుగుతూ ఉన్నాడు. పలు పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నాడు, పలు విధాల తీర్థయాత్రలకు వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా సరే నా జీవితంలో సమాధానం కావాలని చెప్పి పలు యాత్రలు చేస్తూ ఉన్నాడు. కానీ మానవుడు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడే కానీ ఎక్కడికి వెళ్ళినా సమాధానం, అతను కోరుకుంటున్న సమాధానం దొరకడం లేదు. అతను ఎదురు చూస్తున్న నెమ్మది దొరకడం లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు నీతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. ఎక్కడెక్కడో తిరిగి చూసావు, ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి చూసావు, ఎక్కడా నీకు సమాధానం దొరకలేదు కదా, ఎక్కడా నీకు నెమ్మది దొరకలేదు కదా, ఎక్కడా నీకు సంతోషం కలగలేదు కదా. ఈ రోజు దేవుడు నీతోనే ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏదో ఒక సమస్యల చేత, సాతాను యొక్క బంధకాల చేత, ఏదో ఒక పాపపు బంధకాల చేత, త్రాగుడు, ఏదో ఒక వ్యభిచారం, ఏదో ఒక పాపపు ఆశలు, పాపపు కార్యాల్లో చిక్కుకొని అయ్యా ఒక విడుదల లేని పరిస్థితుల్లో ఉన్నాడు, వీటిలో నుంచి ఒక విడుదల లేని వేదనతో ఉన్నానని చెప్పి పలు చోట్ల తిరిగి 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 అలసిపోయి ఉన్నావు కదా. నీతోనే ప్రభు ఈ రాత్రి మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఇటు అటు తిరుగుట మాని రానుద్దేశించిన యెడల నేను ప్రకటిస్తున్న నా యేసయ్య యొద్దకు రా. ఈ రాత్రి నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. చప్పట్లు కొట్టి సర్వశక్తుడైన దేవుని మహిమపరచవా. నా ప్రియ సహోదరి సహోదరుడా, మా కుటుంబాన్ని క్రీస్తులో నడిపించిన ఒక సహోదరుడు ఉన్నాడు. అతని పేరు జయదాస్. పూర్వీకంగా క్రైస్తవ కుటుంబంకు చెందిన వ్యక్తి. కానీ పేరుకు మాత్రమే క్రైస్తవుడే తప్ప అతనికి క్రీస్తుకు ఎటువంటి సంబంధం లేదు. తన యొక్క బాల్య దశలో నుండి పేరుకు క్రైస్తవుడంతే, ఏదో క్రిస్మస్కు మాత్రమే చర్చ్కి వెళ్తాడు. ఆ తరువాత యేసయ్యకు అతనికి ఎటువంటి సంబంధం లేదు. అటువంటి జీవితాన్ని జీవించే ఒక వ్యక్తి. కుటుంబమే అంతే. యవ్వన ప్రాయంలో పంతొమ్మిదవ సంవత్సరంలోనే అతనికి తీరని భయంకరమైన ఒక వ్యాధి, భయంకరమైన వ్యాధి. పంతొమ్మిదవ సంవత్సరం యవ్వన ప్రాయం, చాలా అందంగా బలంగా ఉన్న ఆ వ్యక్తికి భయంకరమైన వ్యాధి. ఆ వ్యాధి ఎలా అంటుందో ఒక్క నిమిషం మీకు వివరించాలని ఆశపడుతున్నాను. తల మొదలుకొని అరికాళ్ళ వరకు భయంకరమైన సూదులతో గుచ్చినట్లుగా ఉంటుంది. తల మొదలుకొని అరికాళ్ళ వరకు భయంకరమైన నొప్పి. కాళ్ళు కింద పెట్టలేడు, చేతులు తీసుకుని ఆహారాన్ని ఇట్లా ముద్ద పెట్టలేడు.
ఏదో కష్టపడి ఒక నీళ్లు తాగాలైనా సరే నాలుక పైన నీళ్లు పడితే చాలు తట్టుకోలేడు. నొప్పి, భయంకరమైన నొప్పి, ఆహారం తీసుకోలేడు, భయంకరమైన వేదన. రాత్రి అనక పగలనక నిద్ర లేదు, ఆహారం తీసుకోలేక నీళ్లు కూడా త్రాగలేని పరిస్థితుల్లో శరీరం అంతా రాత్రింబవళ్ళు సూదులతో గుచ్చుకున్నట్లనే ఉంటుంది. ఇలా జీవితం గడుపుతూ అనేక హాస్పిటల్ తిరిగి చూశాడు. డాక్టర్లంతా చూశారు, అన్ని పరీక్షలు చేసి చూశారు, అయినా ప్రయోజనం లేదు. అందరూ అన్నారు, ఇక ఏ ప్రయోజనం లేదు, ఇకపైన చావు తప్ప ఏం ప్రయోజనం లేదు, ఈ అబ్బాయి బ్రతకడం కష్టం. నా మాట విని ఏదైనా వైద్యుల దగ్గర తీసుకెళ్ళండి, మాంత్రికుల దగ్గర తీసుకెళ్ళండి అని చెప్పి ఉచిత సలహా ఇచ్చారు డాక్టర్లు. వేల రూపాయల ఖర్చులు పెట్టి అయినా ప్రయోజనం లేదు. సరే వీళ్ళు అనుకున్నారు, క్రీస్తుకు వీరికి సంబంధం లేని ఒక కుటుంబం కదా, మాంత్రిక వ్యక్తి దగ్గర కన్నా వెళుదాం, అతని దగ్గరికి వెళ్తే త్వరగా మనకు విడుదలవుతుందని చెప్పి చక్కగా ఉన్న ఆ యవ్వనస్తుడు నీళ్లు లేకుండా ఆహారం లేకుండా చక్కబిక్కపోయాడు, సన్నగా మారిపోయాడు, ఎముకలు మాత్రమే ఉన్నాయి. రాత్రి పగులు నిద్ర ఉండదు, భయంకరమైన పరిస్థితులు వేదనతో ఉన్నాడు. మాంత్రిక వ్యక్తి దగ్గర తీసుకెళ్లారు. అతని చుట్టూ భయంకరమైన పూజలు చేసి ఎన్నెన్నో కార్యాలు చేసి పంపించారు. అయినా ప్రయోజనం లేదు. మెడ దగ్గర ఒక తాయెత్తు, ఇడుపు ఆ యొక్క భుజం దగ్గర ఒక తాయెత్తు, చేతికి ఒక తాయెత్తు, ఇలా ఒక్కొక్క తాయెత్తులు వేసేశారు. అన్నీ వేసి చూశారు, ప్రయోజనం లేదు. ఓ రాత్రి సుమారు పదకొండున్నర సమయం ఉంటుంది. కుటుంబంలో ఉన్న వాళ్ళంతా అందరూ నిద్రపోతున్నారు. ఇతనికి నిద్ర రాదు, పడుకోవడానికి కుదరదు, లేచి నిలబడలేడు, అసలు పడుకోవడానికి కుదరదు, కూర్చోవడానికి కుదరదు, నిలబడడానికి కుదరదు. భయంకరమైన నొప్పి చేత బాధపడుతున్నాడు. ఈ పరిస్థితుల్లో రాత్రి పదకొండున్నర సమయం, అందరూ నిద్రపోతున్నప్పుడు అతనికి ఒక ఆలోచన కలిగింది. నాకు చిన్న వయస్సు, పంతొమ్మిది సంవత్సరాల్లోనే నేను చచ్చిపోవలసిందేనా? డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, వారు చేయి చేవిడి చేశారు. వైద్యుల దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు కూడా చేవిడి చేశారు. ఇక నేనేం చేయగలనని చెప్పి అట్లే వేదనతో ఒక్కసారిగా తన హృదయంలో బాధతో ఉన్నాడు. ఆ సమయంలో అతని ఒక ఆలోచనలో ఒక చిన్న ఆలోచన ప్రేరేపణ కలుగుతుంది. చిన్న ప్రేరేపణ. బైబిల్లో నాలుగు రోజులైపోయి చచ్చిపోయి ఉన్న లాజరును యేసుక్రీస్తు బ్రతికించాడు కదా, అంత గొప్ప దేవుడు నా జీవితాన్ని ఎందుకు బ్రతికించాడు, నన్నెందుకు కాపాడు అని చెప్పి ఒక చిన్న ప్రేరేపణ ఆలోచన కలిగింది. ఈ ఆలోచనతో అతను ఒక విశ్వాసం తన హృదయంలో కలిగి, ఈ రాత్రి ఎలాగైనా సరే లాజరును బయటికి లేపిన అదే దేవుడు నా జీవితాన్ని కూడా బయటికి లేపాలని చెప్పి విశ్వాసం అతని యొక్క హృదయంలో కలిగింది. ఈ విశ్వాసమే అతని జీవితంలో నేను బ్రతికినా చచ్చినా ప్రభు కోసమే జీవిస్తానని చెప్పి తన మెడలో తన యొక్క భుజం దగ్గర ఉన్న సమస్త మాంత్రిక కార్యాలు ఆ యొక్క అన్నిటినీ తాయెత్తులు అన్నిటిని తీసేశాడు. తీసి అన్నిటిని దూర పడవేశాడు. దూర పడవేసి ఒక్కసారిగా దేవుని వైపు చూశాడు. యేసయ్యా, నాకు పంతొమ్మిదవ సంవత్సరం, ఈ సంవత్సరంలో చనిపోవడం నాకు ఇష్టం లేదు. ప్రభువా, నాకంటూ ఒక అవకాశం ఇవ్వండి, ఒకే ఒక జీవితాన్ని ఇవ్వండి. ఈ క్షణంలో ప్రభువా నాకున్న ఒకే ఒక మార్గం నీవు తప్ప ఇంకెవరు లేరు. ఇటు అటు తిరిగి తిరిగి అలసిపోయాడయ్యా. డాక్టర్లు చేవిడి చేశారు, మాంత్రికులు చేవిడి చేశారు. ఇకపైన నా బ్రతుకులో నేను బ్రతకాలంటే ఏ మార్గం లేదయ్యా, నీవు తప్ప నాకు వేరే మార్గం లేదయ్యా. ఈ జీవితం జీవించినంత కాలం నీకోసం జీవిస్తానయ్యా. నాకు ఒక్కసారి ప్రాణభిక్ష పెట్టండి, నన్ను తాకండి, నన్ను ముట్టండి, నాకు ఒక అద్భుతాన్ని చేయండి అని చెప్పి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఇంచుమించు ఇరవై నిమిషాలు తన యొక్క హృదయంలో ఉన్న అంగలార్పునంతా కూడా కన్నీళ్లతో దేవుని యొక్క సముఖంలో ఏడ్చాడు. జరిగిన కార్యం ఏంటో తెలుసా? పదకొండు నలభై ఐదు సమయం, అందరూ పడుకుని నిద్రపోతున్న ఆ భయంకరమైన ఆ యొక్క సమయంలో ఆ యొక్క గదంతా చీకటి కమ్మి ఉన్న ఆ గదిలో ఒక మహా గొప్ప వెలుగు ప్రకాశించింది. మహిమ కలిగిన నా దైవం, ఆయన శక్తి ఆ యొక్క సహోదరుడి పైన నింపబడింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారిగా కరెంటు షాక్ కొట్టినట్లుగా షాక్ కొట్టింది. ఒక్కసారిగా అతనిలో ఉన్న ప్రతి విధమైన బంధకాలు తెగబడ్డాయి. పరిపూర్ణంగా దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మానవుడు పలు చోట్ల తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడికి వెళితే సమాధానం దొరుకుతుంది? ఎక్కడికి వెళితే విడుదల దొరుకుతుంది? ఒకవేళ ఈ కూడికలో ఉన్న నీ జీవితంలో కూడా ఏదో ఒక సాతానుడి యొక్క బంధకాలు, మాంత్రిక క్రియలు, వ్యాధులు, ఏదో ఒక అప్పుల సమస్యలు, ఇప్పటి వరకు తీరని ఏదో ఒక సమస్య నీ జీవితాన్ని కట్టి పడివేసింది కదా, ఒక జీవిస్తున్నావు కదా, నీతో ఈ రాత్రి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రి నీ జీవితంలో ఇటు అటు తిరిగి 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 అలసిపోయి ఉన్న నీతోనే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు రాను ఉద్దేశించిన ఎడల నా యేసయ్య యొద్దకు రా. ఈ రాత్రి నీ జీవితంలో ఒక విడుదల కలగబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా.